నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రిన్స్ స్టోన్ గురుకుల పాఠశాల కళాశాల ను ఆకస్మిక తనిఖీలు చేసిన pcc ఉపాధ్యక్షుడు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, B black అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా మేడ్చల్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గురుకుల పరిశీలన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రిన్స్ స్టోన్ గురుకుల పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందని, విద్యార్థులతో కలిసి వారు తింటున్న భోజనం తిని, అదేవిధంగా వంటశాల పరిశుభ్రంగా ఉండేలా చూడాలని, వారి కోసం వండుతున్న కూరగాయలు, బియ్యం, తరగతి గదులు, మూత్రశాలలు ఎప్పటికప్పుడు శుభ్రం చేపించాలని, పిల్లలకు తరగతి గదిలో ఫ్యాన్లు, లైట్లు ఉండేలా చూడాలని, మూత్రశాలలులో దుర్వాసన రాకుండా చూడాలని, వాళ్ళు ఉంటున్న గదులల్లో పడుకోవడానికి మంచాలు ఏర్పాటుకు తగు చర్యలు తీసుకుంటామని తెలుపుతూ, పిల్లలకు పౌష్టికరమైన ఆహారాన్ని అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కర్రె రాజేష్, పీర్జాదిగూడ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇం ముత్యాలు యాదవ్, ప్రధాన కార్యదర్శి Barla Radhakrishna Mudiraj, market committee director Chiluguri Machender Reddy, DCC కార్యదర్శి ఆంజనేయులు, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, మున్సిపల్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు బొక్క సంజీవరెడ్డి, మాజీ డైరెక్టర్ మెరుగు నరేష్, కావడి మాధవ్ రెడ్డి, సల్మాన్ ఖాన్, చిన్న యాదవ్ పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఒక లెటర్ పెట్టాము.
కావాలని మీ దగ్గర ఉన్నాయని పెట్టండి.
పెట్టేస్తే నేను ఇమీడియట్లీ
చేద్దాం.
మీరేమంటే అన్న అరేంజ్ చేస్తాను.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలని ఫస్ట్ నుంచి
మేము క్లియర్, మీకు ఏం ప్రాబ్లం కాదు. మేము ఇన్స్పెక్షన్ వచ్చారు ఇక్కడ.
ఉంది అన్న.
Local chairperson.
చెప్పిన కదా ఆ రోజే, మళ్ళీ వస్తాను నేను సడన్ ఇన్స్పెక్షన్.
అందరికీ.
ఇప్పుడు మన దగ్గర
కింద ఒకటి, పైన ఒకటి, రెండు చేస్తే
ఏమంటే ఉంది మిగతా మిగతా చూసి పెట్టించేస్తే వీళ్ళకి.
ఆహా, ఇంకా కొన్ని డ్వాక్రా దాంట్లో కూడా ఉన్నాయి. మహిళా
ఒకసారి చూసి కౌంటింగ్
పీజీ ఉంది.
గురుకులం కూడా వస్తుంది. చిన్న 10th class లోపల.
చంద్రగుట్ట పిల్లలే మళ్ళీ చంద్రగుట్ట అందరిలో సార్ అంటే ఎవరైనా ఎంక్వైరీ చేసేవాళ్ళు. మేము అడుగుతుంటాం కానీ ఇక ఇచ్చేవాళ్ళు ఇస్తే, చేయించేవాళ్ళు చేయిస్తే మాకు కరెక్ట్గా వస్తుంది.
వీళ్ళకి మంచి స్పోర్ట్స్.
ఎన్ని రూపాయలు ఎడిపోయినాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ చాలా బాగా 10 నిమిషాలు ఉందాం అనుకుంది, గంట సేపు ఉన్నారు మేడం.
ఓకే ఓకే.
ప్రోగ్రామ్ బాగా గంట 2 గంటలు ఉన్నారు.
రైట్. మన అంక్షాపూర్ గ్రామంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని హాస్టల్ ఏదైతే ఉందో జగదీగుట్టకు సంబంధించిన గురుకుల పాఠశాల, ఇక్కడ 6th నుంచి
గురుకులం ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ వరకు దాదాపు 578 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకి ఏ రకంగా భోజనాలు ఉన్నాయి? గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని గురుకులాలను సందర్శించాలని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నాడో దాన్ని పురస్కరించుకొని నేను, నాతో పాటు చైర్మన్ గారు, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, విద్యాగూడ డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ గారు, ముత్యాల గారు, రాజేష్ గారు అందరం కూడా వచ్చి చూడడం జరిగింది. వెల్ గుడ్, బాగానే ఉన్నాయి, ఫుడ్ మంచిగానే ఉంది. మిగతా అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసినాం, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకటే కోరుతా ఉన్నాం, ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఏవైతే వీళ్లకు మెస్ ఛార్జీలు ఉన్నాయో 40% పెంచడం జరిగింది. ఫుడ్ కూడా బాగుండట్లేదని గత గవర్నమెంట్లో ఉన్నటువంటి సమావేశాలు ఎన్నో ఉన్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు 40% ఎంకరేజ్ చేయడం జరిగింది. డైలీ ప్రతిరోజు ఏదో ఒక అంటే ఫ్రూట్స్, యాపిల్ కావచ్చు, లేదంటే సంత్రా కావచ్చు, ఏదన్నా మోజు కావచ్చు ఇవ్వాలని ఆర్డర్ ఉంది. దానితో పాటు ఒకరోజు గుడ్డు, 2 రోజుల వారంలో చికెన్, మటన్ కానీ
మటను నెలలో 2 రోజులు, చికెన్ నెలలో 4 రోజులు.
తెలుగు.
ఆ విధంగా మటను నెలలో 2 రోజులు మెన్ను, చికెన్ కూడా నెలలో 4 సార్లు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు పిల్లలందరూ కూడా చూసినాం ఇప్పటిదాకా బాత్రూమ్లు అయితే ఏముంది, వాష్రూమ్లు అయితే ఏముంది, వాళ్లకు కొన్ని సమస్యలు ఉన్నాయి. నేల మీద పండుకుంటూ ఉన్నారు పిల్లలు. వాళ్ళందరికీ కూడా నేను మొన్న మైనార్టీ కాలేజీకి పోతే వాళ్ళందరికీ కూడా పిల్లలందరికీ పండుకోవడానికి డబుల్ అంటే పైన ఒకరు కింద ఒకరు పండుకోవడానికి వసతులు అరేంజ్ చేశారు. కానీ ఈ కాలేజీలో వచ్చేసరికి అవి లేవు. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, పక్కనే ఘట్కేసర్లో కొన్ని ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళను అఫీషియల్గా ఇవ్వమని చెప్తా ఉన్నాం. అవన్నీ కూడా అరేంజ్ చేయాలి. మిగతా ఏవైతే ఉన్నాయో పిల్లలకు ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవన్నిటిని కూడా లెటర్పూర్వకంగా తెలుపుతాం. చిన్నపిల్లలు పాపం 5th నుంచి 10th వరకు ఉన్న పిల్లలు చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేద విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళ బాగోగులు.